మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని రత్నాల చెరువు 21, 22 వార్డుల్లో గురువారం వేకువజామునే పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో పోలీసులు తరలి రావడంతో ప్రత్యేకించి మహిళలు, వృద్ధులు భయాందోళన చెందారు. ఏమి జరుగుతుందోనని వారు భీతిల్లారు. అయితే పోలీసులు తాము వచ్చిన విషయాన్ని తెలియజేసి ప్రతి ఇంటిని జల్లెడ పట్టారు. ద్విచక్ర వాహనాలకు సంబంధించిన పత్రాలను పరిశీలించి తగు ఆధారాలు లేని వాహనాలను సీజ్ చేశారు.
ఎలా మాట్లాడతారు ఎందుకని? లేపండి. మీరు సమాధానం చెప్పడం ఏంటి? ఏ బండి కదా ఉంటామనండి. అది కాదమ్మా, మరి గంటల తరబడి ఉంటే మీ బండి నీ ఆధార్ కార్డు. పొద్దున్న అంటే ఏంటి? అంటే మధ్యాహ్నం అర్ధరాత్రి కూడా వస్తారా? రూల్ అంటే కొన్ని రూళ్ళు ఉంటాయి. ఎర్లీ అవర్స్ అయితే అందరూ ఉంటారు. దొంగ వాళ్ళు ఉంటారు, దొంగ వాళ్ళు ఉంటారు.
Guntur law and order additional SP Ravikumar నేతృత్వంలో north sub division DSP CH Muralikrishna పర్యవేక్షణలో మంగళగిరి టౌన్, రూరల్, తాడేపల్లి సిఐలు D Vinod Kumar, Y Srinivasarao, B Kalyan Raju, ఆయా పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. రత్నాల చెరువు ప్రాంతంలోని వీధి వీధిని చెక్ చేస్తూ ధృవీకరణ పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు.
నువ్వు రాటు లైట్స్ ఇచ్చేయమ్మా.
మీ వారు, మీ మామగారా? ఇదొక గది, అదొక ఏరియాలో
కంప్లైంట్ లేదు
ఇక్కడ గాంజా కొట్టేవాళ్ళు, గాంజా అమ్మేవాళ్ళు ఉన్నారా?
ఇక్కడ. అంటే ఇక్కడ ఎక్కడ లేరండి. ఆ పైన ఎస్టీ కాలనీలో అనుకుంటా.
ఇక్కడ అంతా బాగానే ఉంది కదా.
ఇక్కడ
దొంగ వస్తువులు అమ్మేవాళ్ళు, దొంగలు అలాంటి వాళ్ళు ఏమన్నా ఉన్నారా? కొత్త వ్యక్తులు అనుమానంగా తిరిగేవాళ్ళు ఏమన్నా?
లేదు. లేదు.
మాకు కొన్ని ఏరియాల్లో కంప్లైంట్స్ వస్తుంటాయి.
అదే.
సాయంత్రం అవగానే మేము నడవలేకపోతున్నాం సార్, ఈ గాంజా బ్యాచ్ వాళ్ళు తాగేసి మాట్లాడుతున్నారంటారు.
ఈ సరౌండ్లో అయితే ఏం లేదు సార్.
అన్నీ మరి మేము అన్ని చోట్ల అలా కరెక్టేనా? అలాంటి వాళ్ళు కంట్రోల్ చేయాలనేది మా ఉద్దేశం.
చేయండి సార్.
మంచిదేనా ఇప్పుడు మేము చేస్తున్నది?
మంచిదే సార్.
మంచిదేనా? మీ సేఫ్టీ కోసం కదా, మంచిదే కదా?
మా సేఫ్టీ కోసమే చేస్తాం.
మీకేమైనా అసౌకర్యంగా ఉందా?
లేదు.
లేదు.
ఇలాంటి అదే చెకింగ్ చేస్తున్నా.
Thanks.
అలాగే ఆధార్ కార్డులను కూడా పరిశీలించి ఇళ్లల్లో ఎవరెవరు ఉంటారు, ఏం చేస్తుంటారు అనేది కూడా ఆరా తీశారు.
జనవరి 25 దాకా ఉండేది. చూపిస్తావేంది నాకు? జనవరి 25 దాకా ఉండేది.
అది రెన్యువల్ కూడా చేయించా అని చెప్తారు.
జనవరి 20.
తీయలే నేను నిద్ర.
శిష్యుడు.
ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రవికుమార్ ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా స్థానికులతో మాట్లాడారు. స్థానికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? గంజాయి వంటి మత్తు పదార్థాలు తీసుకుంటున్న వారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఆకతాయిలు ఎవరైనా ఈ ప్రాంతంలో అల్లరి చేస్తున్నారా అంటూ కూడా ఆరా తీశారు. అదేవిధంగా పలువురు మహిళలు ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రవికుమార్ దృష్టికి పలు
ఏంటి ఏమైనా టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడం అట్లా చేస్తున్నారమ్మా?
చేయట్లేదు కానీ కొంచెం లేడీస్
సమస్యలు తీసుకువెళ్లారు.
షెట్టి ఆడుతూ ఉంటారు,
ఫ్యామిలీ పరంగా ఉంటాము.
ఏమ్మా?
ఫోన్లు ఆడుతూ ఉంటారు.
ఏదో తాగి ఏమైనా గొడవ చేసేది ఏమైనా ఉందా?
ఎవరికన్నా ఆ గొడవ అట్లాంటిది తెలియదు, గుంపులు గుంపులుగా కూర్చొని ఉంటున్నారు.
ఎక్కడ వాళ్ళమ్మా? మన వాళ్ళనా లేకపోతే
తెలియదు వాళ్ళ మొఖాలు కూడా మేము చూడము.
ఇక్కడోళ్ళు
బయట నుంచి వస్తారా ఏమన్నా?
పిల్లలే, చదువుకునే పిల్లలు అందరూ ఇక్కడ వాళ్ళే, గుంపులు గుంపులుగా కూర్చుంటారు.
ఇక్కడ ఒక అర డజన్ మంది, అక్కడ ఒక అర డజన్ మంది, అట్లా గుంపులు గుంపులుగా కూర్చొని ఉంటారు. బయటకు వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది.
ఆ ఏరియా నుంచి వస్తుంటారు.
దాని కానించి స్టార్టింగ్ నా వయసు పిల్లలు ఉంటారు, 15 ఇయర్స్ కానించి స్టార్టింగ్ ఆ పిల్లలు ఉంటారు.
వేరే రోడ్ ప్యారలల్ ఆ సైడ్ నుంచి వచ్చి ఇక్కడ మామూలుగా
ఎంతమంది ఉంటారు?
అక్కడ నలుగురైనా, అక్కడ ఒక ఐదుగురైనా అట్లా.
షాపుల దగ్గర ఉంటారమ్మా లేకపోతే జంక్షన్లోనే ఉంటారు?
ఇక్కడ కూడా ఈ జంక్షన్ లో ఉంటారు, షాపుల దగ్గర ఉంటారు. ఇప్పుడు మేము ఇక్కడ షాప్కి వెళ్ళామనుకోండి, సరుకు తీసుకోవాలనుకో అక్కడ ఉంటానే ఉంటారు.
ఆ గుడి దగ్గర కూడా కూర్చుంటుంటారు.
లేడీస్ వస్తున్నారు, కొంచెం జెంట్స్ రెస్పెక్ట్ ఇవ్వడం పక్క అది కూడా ఉండదు. మెయిన్ ప్రాబ్లం మాకు అది అయిపోతుంది.
పొద్దున పూట బండ్లు బస్సులు వచ్చినప్పుడు బండ్లు వచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ సండే అయితే మాత్రం
ఆడే ఉంటారు టీలు తాగి, కదలు కూడా కదలరు. అదేమనంటే మా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు.
కొంచెం లేడీస్ అని రెస్పెక్ట్ ఉంటుందండి.
పొద్దున పూట క్యారేజీలు టైం అయిద్ది, బస్సుల టైము, బండ్లు అప్పుడే పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అక్కడ సెంటర్లో నుంచొని టీలు తాగుతారు, పక్కకు కూడా పారు, అస్సలు పారు వాళ్ళు.
ఉమ్,
మళ్ళీ చెరువులో కూడా 10 సంవత్సరాల పిల్లలు మాత్రం బళ్ళు నడుపుతున్నారండి.
ఉమ్,
మా అబ్బాయి అని మీ అబ్బాయి అని మళ్ళీ అందరికీ కోపాలు రావచ్చేమో చెప్తున్నా.
ఉమ్, ఉమ్. అది కరెక్ట్
నా సమస్య
అవునండి.
కాదు కదమ్మా బండి.
ఇట్లా సెంటర్ ఇళ్ళ మధ్యలో నుంచి కూడా వెళ్తుంటే నేను మొన్న ఆపే కూడా ఇద్దరు ముగ్గురిని, ఏంటి ఎవరు చెప్పుకుంటే చెప్పుకోండి అంటున్నారు పిల్లలు. అది అసలు పెద్దవాళ్ళకు ఉన్నది భయం.
ఉమ్, ఉమ్. అందరూ చిన్న
చిన్న పిల్లలు బళ్ళు నడుపుతున్నారండి. ఇప్పుడు మా ఇల్లు ఇది, ఇట్లా బొమ్మలు పిల్లలు ఆడుకుంటా ఉంటారు, దానికి కూడా ఉండదు పిల్లలకి స్వేచ్ఛ.
అవురా ఫోటో తీసుకో.
ఆటోలు కూడా అంతే, స్పీడ్ గా పానిస్తారండి.
అది కూడా ఫాస్ట్ గా, ఆటోలు కూడా అంతే
నిదానంగా పిల్లలు వస్తున్నారని కూడా ఉండదు, స్పీడ్ గా పానిస్తారు.
వెహికల్స్ ప్రాబ్లం మాకు బాగా ఉంది.
ఆటోలకి టేప్ రికార్డులు అవి పెట్టి, ఆటోలకి టేప్ రికార్డులు అవి పెట్టి సౌండ్ ఎక్కువ పెట్టి
అసలు వచ్చే సౌండ్కి
తమ ప్రాంతంలో పలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని వాటిని పరిష్కరించాలని వారు కోరారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా టౌన్ సిఐ వినోద్ కుమార్కు నిర్భయంగా తెలియజేయవచ్చన్నారు. సమాచారం అందించిన వారి విషయాలను గోప్యంగా ఉంచుతామని అడిషనల్ ఎస్పీ భరోసా ఇచ్చారు.
పొలాల వైపా?
2-3 సార్లు పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ కూడా మేము పెట్టినా కానీ వాళ్ళు భయపడేది ఎవడరా నువ్వు నీకేం
అట్లా మాట్లాడుతున్నారు. బైక్ వేసుకొని మన పెద్దది పల్సర్ బండి వేసుకొని
సార్
ప్రాబ్లం ఎక్కువ ఉంది నైట్ టైమా? ఏ టైంలో ప్రాబ్లం ఉందమ్మా ఎక్కువ? ఇక్కడ కూర్చొని హడావిడి ఏ టైం? నైట్ అంటే ఏ టైంలో?
కరెక్ట్గా 7, 8 దాటుతుంది సార్.
8 నుంచి
7, 8, 11 దాకా 12 దాకా కూడా ఉంటున్నారు సార్.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా బాబు సమస్యలు? యంగ్స్టర్స్ ఉన్నారు ఇక్కడ ఏమైనా?
మీ ఇళ్ళల్లో పిల్లకాయలు కూడా వస్తుంటారా?
ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా బాబు ఏమన్నా?
అంటే మరి మీ అంతా కొంచెం ఇళ్ళలోనే లోపల ఉండలేక కొంచెం వచ్చి బయట కూర్చుంటారా, లేదంటే ఏదైనా అల్లరి చేయాలనే ఉద్దేశం?
కూర్చోండి, ఫోన్లలో
అల్లరి చేయాలనే ఉద్దేశం ఏమన్నా కామెంట్ చేయడం, ఏడిపించడాలు చేస్తుంటారు?
కూర్చోవడం కూర్చొని ఫోన్ కానీ మనిషి తప్పుకోరు వాళ్ళు, అరుస్తానే ఉంటాం, మళ్ళీ వచ్చి కూర్చుంటానే ఉంటారు.
స్నాప్స్ తీసుకో. సార్ సార్
స్కూల్ ఉందంటే ఇక్కడ ఎక్కడ?
సార్
ఆ స్కూల్ దగ్గర కూడా కొంచెం ఆ టెంపుల్ గుడి దగ్గర కదా, ఏ గుడి అండి అది?
వేరు, అల్లరి
పొలాల ఎంట్రన్స్
మనుషులు వచ్చినప్పుడు
పొలాలు నాయక
ఏడు ఎక్కడ
టిఫిన్
పంపిస్తాము, ఏదైనా మా నోటీస్కి వస్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము.
పొద్దున బస్సులు వచ్చే టయానికి మాత్రం
హై స్పీడ్లో చేసినా కానీ
పెట్టించాం సార్, సీసీ కెమెరాలు 13 కెమెరాలు పెట్టించాం. ఈ రోడ్డు మొత్తం కెమెరాలు.
అందుకని అసలు ఆగను కూడా ఆగట్లే, ఆటోలో లేదు మరి.
స్పీడ్ బ్రేకర్లు
ఇబ్బంది ఉంటే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాము. మీకు ఏమైనా ఇష్యూ ఉంటే కూడా సిఏ గారి నెంబర్ తీసుకోండి ఒకసారి చెప్పండి. సిఏ గారి నెంబర్, మీ నెంబర్ చెప్పండి, నోట్ చేసుకోండి, నెంబర్ నోట్ చేసుకోండి సిఏ గారు.
వీళ్ళ దగ్గర ఉన్నారు సార్.
రాసుకోండి. మీ ఏరియా కూడా మంచి
8688831354.
354 Vinod గారు, సిఏ గారు, ఇక్కడ town CA, Mangalagiri town CA గారు. మీరు ఏదైనా ఇష్యూ ఉంటే ఆయన నోటీసులో పెట్టండి. అంటే ఇంకెవరికి చెప్పినా మీకు ఇబ్బంది అనిపిస్తే డైరెక్ట్గా సిఏ గారికి చెప్తే మీరు ఎవరు చెప్పారో కూడా గోప్యంగానే ఉంచుతారు, ఎవరికి బయటకు పెట్టరు. మీ ఇష్యూ సాల్వ్ ఏదైనా ఉంటే సాల్వ్ చేస్తారు. ఓకేనా? రైట్ అమ్మా, thank you.
Okay. Machines పెట్టి అది చెప్పు.
ఎంతమంది చెక్ చేసాం అది నెంబర్ కలెక్ట్ చేసుకో ఈ లోపల ప్రెస్ మీట్ టైంకి.
సరే సార్, సరే
వెహికల్స్ అన్ని నెంబర్లెస్ అన్ని వెహికల్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
సరే సరే సార్.
గాంజా ఆపరేటర్ ఎవరు ఉన్నారా లేకపోతే ఏంటా అనేది ఒకసారి చూస్తాం.
ఇక్కడ గంజాయి పెడ్లర్ ఒకడు ఉన్నాడు సార్, వాడు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు, వాడు విజయవాడ వెళ్ళిపోయాడు సార్.
అక్కడికి వెళ్దామా?
అందులో నెంబర్లెస్ ఎన్ని, రికార్డులు లేనివన్నీ ఏమైనా ఉన్నాయా చూడు ఒకసారి, ఒకసారి చూసుకో. 2 3 కాదు, ఒకసారి చూడు. రికార్డులు లేనివి ఇప్పుడు కాదు, ప్రజెంట్ తర్వాత వెరిఫై చేసి పంపిస్తాం. కానీ ఇప్పుడు నీ దగ్గర ఉన్న 80 బళ్ళలో అలా ఆ వెహికల్స్ అన్నీ తీసు, వెహికల్స్ అన్నీ కనబడతాయి కదా. వీళ్ళు అక్కడ ఏమైనా పెట్టాలా మైక్కి? మామూలు అవసరం లేదా?
అవసరం లేదు, పట్టుకుంటారు.
ఎందుకే వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు? మీకు 6 గంటలకే చెప్పా కదా నేను. ఎవరు చెప్పింది? మెన్నదైనా తెచ్చేయమని చెప్పబ్బా.
అనంతరం అడిషనల్ ఎస్పీ రవికుమార్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
అమ్మా సార్ సార్.
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రత్నాల చెరువు మంగళగిరి టౌన్ పిఎస్ లిమిట్స్లో క్యాసో అంటే కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు 120 పోలీస్ సిబ్బంది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ అంతా ప్రాంతం అంతా కూడా క్షుణ్ణంగా మార్నింగ్ నుంచి తనిఖీ చేసి ఒక 85 వెహికల్స్ ఏవైతే పత్రాలు లేనటువంటి వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ కూడా మనం ఇప్పుడు ప్రస్తుతానికి అదుపులో తీసుకోవడం జరిగింది. వాటిని వెరిఫై చేసి తదుపరి చర్య ఎస్హెచ్ఓ గారు తీసుకుంటారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలతో కూడా ఒకసారి మేము ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ సమస్యలు ఏవైతే పోలీస్ పరంగా ఏ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు మాకు చెప్పడం జరిగింది ఇంటరాక్ట్ అయినప్పుడు. ముఖ్యంగా ఏంటంటే కొంచెం ఇక్కడ రిఫ్రాఫ్గా యూత్ తిరుగుతూ ఉన్నారు బళ్ళ మీద అని చెప్పేసి ఒకటి, అలాగే టెంపుల్ దగ్గర, అలాగే స్కూల్ దగ్గర కూడా కొంచెం ఓపెన్ డ్రింకింగ్ కానీ అది జరుగుతుందని చెప్పారు. నేను ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాము. ఈవినింగ్ టైం ఎస్పెషల్లీ 7 to 10 మధ్యలో ఒక 2 సార్లు 2 బీట్స్ కానిస్టేబుల్స్తో పంపిస్తాము. పంపించి దీని యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. అలాగే అవసరమైతే నైట్ రౌండ్స్లో కూడా నైట్ బీట్స్ కూడా ఒకసారి ఇంటెన్సిఫై చేసి ఇక్కడ పంపించి ఇక్కడ ఉన్న సమస్య ఏదైతే చెప్పారో దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది.
అలాగే ఇంతకుముందు కూడా మన పై అధికారులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనకి తాడేపల్లి లిమిట్స్లో 4 సార్లు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు మనం మంగళగిరి ప్రాంతాన్ని ఎంచుకున్నాము. ఇక రాబోయే రోజుల్లో కూడా ఏవైతే ప్రాంతాలు మనకి నోటీసులోకి వస్తాయో ఒకసారి వెరిఫై చేయాల్సినటువంటి అంశం అని చెప్పేసి ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తాము. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మన క్రైమ్ ప్రివెన్షన్ ఒకటి అవుతుంది. అలాగే ఇక్కడ సమస్యలు తెలుసుకుని ప్రజల యొక్క సమస్యలు, పోలీస్ పరంగా ఏం సమస్యలు అని తెలుసుకోవడం జరుగుతుంది, వాటిని రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో మాకు ఫీల్డ్ లెవెల్లో అంటే గ్రౌండ్ లెవెల్లో బాగా అర్థం అవడానికి కూడా ఈ యొక్క కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ఉపయోగపడతాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఫర్దర్ చేస్తాము.
సార్, ఈ రత్నాల చెరువులో ఐడెంటిఫై ఏమన్నా చేశారు?
ఒక రత్నాల చెరువులో ఒక ఇద్దరు రౌడీ షీటర్స్ మనకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో ఏంటంటే మనము ఊరికే క్యాష్ ఆపరేషన్ కాకుండా టెక్నాలజీ కూడా మనం ఏంటంటే డ్రోన్స్ కూడా మనం అప్లై చేయడం జరిగింది. అలాగే ఫింగర్ ప్రింట్ డివైజెస్ అంటే మనము మొబైల్ ఫింగర్ ప్రింట్ స్కానర్స్ కూడా వాడి ర్యాండమ్గా పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం ప్లస్ చెక్ చేయడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా అంటే ఇన్కార్పొరేట్ చేస్తూ ఏదో నామకా వాస్తే కాకుండా కొంచెం ప్రాపర్గా జరిగే విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, మేము అది ఫీల్డ్ లెవెల్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పటికి ఎన్ని బండ్లు?
85 వెహికల్స్ ప్రజెంట్ సీజ్ చేస్తున్నారు. ఒకసారి వెరిఫై చేస్తారు పత్రాలన్నీ, అంటే ప్రస్తుతానికి చూపించలేదు, ఏమైనా ఉంటే వెరిఫై చేసి దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.
సార్, ఓవరాల్గా ఎంతమంది సిబ్బందితో మీరు?
120 మంది సిబ్బందితో ఈ ప్రోగ్రామ్ చేశాం.
Okay.
Right, thank you.
Party సావధాన్, party విశ్రామ్.
Okay, thank you. అందరూ బాగా చేశారు, చూసాను, నేను కూడా చూసాను, అందరూ కూడా ఫీల్డ్ లెవెల్ తిరిగారు, చూశారు. ఇక ముందు రాబోయే రోజుల్లో కూడా ఏదైనా ప్రోగ్రామ్స్ మనం చేస్తే కొంచెం ప్రొఫెషనలిజంగా చూపించాలి. ఇప్పుడు ఏదైతే మనం చేసామో దాన్ని అదే విధంగా పర్ఫామ్ చేస్తే ఇంకా అవకాశం ఉంటే ఇంకా బెటర్గా మనం చేసి చేయడానికి అవకాశం చూసుకోవాలి. అందరూ ఆఫీసర్స్ చేశారు, మెన్ ఆఫీస్ స్టాఫ్ అందరూ ఆఫీసర్స్ అందరూ బాగా చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
అందరికీ మనకి అక్కడ ఆర్చ్ దగ్గర బ్రేక్ఫాస్ట్ ఉంది, మీరు అందరూ అక్కడికి వచ్చి జాయిన్.
వాళ్ళు కూడా ఉంటే ఇచ్చేస్తారు. బాబు.